నమస్తే, welcome to iFocus. నేను ఆశ. లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు కావడం కాస్త ఆ పార్టీకి పెద్ద షాక్ అని చెప్పాలి. ఈ అనూహ్య పరిణామంతో లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని తీవ్రంగా శ్రమిస్తున్న ఆప్ ముందున్న సవాలేంటి? ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆప్ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు కావడంతో ఆ పార్టీ నేతలు డైలమాలో పడ్డారు. మరికొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేజ్రీవాల్ అరెస్టుతో ఆ పార్టీని ముందుండి నడిపించే నాయకత్వం లేకపోవడం ఆ పార్టీకి సవాలుగా మారనుందా?
ఢిల్లీ మద్యం పాలసీ కేసులో విచారణ వేగవంతం చేసిన ఈడీ ఈ కేసులో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కీలక వ్యక్తులను అరెస్ట్ చేస్తుండటంతో పెద్ద దుమారమే రేగింది. మద్యం పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఆయన అధికారిక నివాసంలో అరెస్ట్ చేసిన ఈడీ ఆయనను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది. ఈడీ కస్టడీ పిటిషన్పై రెండున్నర గంటల పాటు సుదీర్ఘ వాదనలు కొనసాగిన అనంతరం కేజ్రీవాల్ను ఆరు రోజుల కస్టడీకి ఈడీకి అనుమతిస్తూ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కేజ్రీవాల్ను ఈడీ కస్టడీలోకి తీసుకుని విచారించనుంది. మద్యం కుంభకోణం కేసులో అరవింద్ కేజ్రీవాల్ కీలక సూత్రధారి అని రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ ఆరోపించింది. సౌత్ గ్రూపు సంస్థకు నిందితులకు మధ్య కేజ్రీవాల్ మధ్యవర్తిగా వ్యవహరించారని పేర్కొంది. మద్యం కుంభకోణంలో అరవింద్ కేజ్రీవాల్ కింగ్ పిన్ అని, ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ రూపకల్పన అమలుకు సౌత్ గ్రూప్ సంస్థ నుంచి కోట్ల రూపాయల ముడుపులు అందుకున్నారని ఈడీ ఆరోపించింది. పంజాబ్ ఎన్నికల కోసం ఆ సంస్థకు చెందిన కొందరు నిందితుల నుంచి వంద కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని, నలభై ఐదు కోట్లను గోవా ఎన్నికల కోసం వినియోగించారని ఆరోపించింది. హోల్సేల్ వ్యాపారులకు పన్నెండు శాతం, రిటైల్ వ్యాపారులకు నూట ఎనభై ఐదు శాతం వచ్చేలా లిక్కర్ పాలసీ రూపకల్పన జరిగిందని, దీనివల్ల ఆరు వందల కోట్ల లాభాలు ఆర్జించారని ఈడీ తరపు న్యాయవాదులు కోర్టులో వాదించారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో దూకుడు పెంచిన కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడంతో దేశవ్యాప్తంగా ఆప్ పార్టీ నేతలు, కార్యకర్తలు, విపక్ష కూటమి నేతల నుంచి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని రోజుల వ్యవధిలోనే రెండు రాజకీయ పార్టీలకు చెందిన కీలక నేతలను అరెస్ట్ చేయడంతో దేశ రాజకీయాల్లో మద్యం పాలసీ కేసు గురించే జోరుగా చర్చ జరుగుతోంది. ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్, భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేయడం కాస్త కలకలం రేపుతోంది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేయడం వల్ల ఆప్ క్యాడర్ మొత్తం డైలమాలో పడిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో అరెస్టైన ఆప్ సీనియర్ నేత, మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఇప్పటికీ జైలులోనే ఉన్నారు. ఇప్పుడు అరెస్టైన కేజ్రీవాల్కు కోర్టు ఆరు రోజుల వరకు ఈడీ కస్టడీకి అనుమతి ఇచ్చినప్పటికీ ఆ కస్టడీ ఇంకా పొడిగించే అవకాశాలుండడంతో పాటు ఈ కేసు నుంచి ఆయన ఎప్పటికి బయటపడతారో తెలియని పరిస్థితి నెలకొంది. మరోవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆప్ అధినేత కేజ్రీవాల్ ఈడీ కస్టడీకి వెళ్లడంతో ఆ పార్టీ నేతలకు దిక్కు తోచడం లేదు. అరవింద్ కేజ్రీవాల్ తన విజన్కు అనుగుణంగా ఆమ్ ఆద్మీ పార్టీని జాతీయ పార్టీ స్థాయికి తీసుకొచ్చారు. ఢిల్లీ, పంజాబ్, హర్యానా, గుజరాత్లలో చెప్పుకోదగిన స్థాయిలో ఆప్ క్యాడర్ ఇప్పుడు ఉందంటే దానికి కారణం కేజ్రీవాల్ విజన్ అనే చెప్పొచ్చు. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఆప్ ప్రాబల్యమున్న రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించి ఆప్ను మరో స్థాయికి తీసుకువెళ్లాలని కేజ్రీవాల్ భావించారు. అందుకోసం కేజ్రీవాల్ ఎంతగానో శ్రమిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా కేజ్రీవాల్ను ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు వెంటాడుతోంది. ఈ నేపథ్యంలో ఏకంగా కేజ్రీవాల్ అరెస్టు కావడంతో పాటు ఆయన్ను విచారించేందుకు ఈడీ కస్టడీకి ఆరు రోజుల పాటు కోర్టు గడువు ఇచ్చింది. ఈడీ విచారణలో ఏం తేలుతుందో, కేజ్రీవాల్ ఎప్పటికీ కేసు నుంచి బయటపడతారో అనేది తెలియక ఆప్ నేతలు సందిగ్ధ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. కేజ్రీవాల్ జైల్లో ఉన్న సమయంలో ఆప్ బలంగా నిలబడుతుందా? అసలు ఆ పరిస్థితుల్లో ఆప్ను ముందుకు నడిపించే నాయకుడు ఆ పార్టీలో ఉన్నారా అనే చర్చ మొదలైంది. లోక్సభ ఎన్నికల వేళ ఇప్పటికే ఆయా రాష్ట్రాల్లో ఇతర పార్టీలకు చెందిన బలమైన నేతలను బీజేపీ తమ గూటికి చేర్చుకుంటోంది. ఎప్పటి నుంచో బీజేపీకి ఆప్ అధినేత కేజ్రీవాల్కు విభేదాలు కొనసాగుతున్నాయి. కేజ్రీవాల్ అరెస్ట్ అయి జైలులో ఉన్న సమయంలో ముఖ్యంగా ఆప్ బలంగా ఉన్న రాష్ట్రాల్లోనూ బీజేపీ ఆకర్ష్ ప్రయోగిస్తే అక్కడ కూడా సీన్ మారిపోతుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. బీజేపీ కనుక ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో ఆప్ నేతలను బీజేపీలో చేర్చుకుంటే త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో కేజ్రీవాల్ అనుకున్న స్థాయిలో ఆప్ సీట్లను కైవసం చేసుకోవడం కష్టమే అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటికీ ఆయనే ఢిల్లీ సీఎంగా కొనసాగుతారని ఆప్ నేతలు చెబుతున్నారు. ఒకవేళ కేజ్రీవాల్ స్థానంలో ఎవరికైనా ఆ బాధ్యతలు అప్పగించినా ఆ ప్రభావం కేవలం ఢిల్లీ వరకే పరిమితమవుతుంది. ఆప్లో కేజ్రీవాల్ తర్వాత అంతటి ప్రభావం చూపగల నేత మరొకరు లేరు. జాతీయ స్థాయిలో ఆప్కు దిశానిర్దేశం చేసే నాయకత్వం, పటిమ గల నాయకులు ఇప్పటికిప్పుడు ఆ పార్టీలో ఎవరూ లేకపోవడం పెద్ద సమస్యే. ప్రత్యేకించి ఆప్ ఒంటరిగా పదమూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్న పంజాబ్ వంటి రాష్ట్రాల్లో బీజేపీ నుంచి చాలా సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. కేజ్రీవాల్ అందుబాటులో లేని ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని రాష్ట్రాల్లోనూ ఇతర విపక్ష పార్టీలతో కలిసి ముందుకు సాగడమే ఆప్కు మేలు చేకూరుస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక పంజాబ్, ఢిల్లీలోని ఆప్ ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేస్తూ జాతీయ స్థాయిలో ఎన్నికల వ్యూహాన్ని అమలు చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీని ముందుకు నడపగల నాయకత్వం ప్రస్తుతం లేకపోవడంతో ఆ పార్టీ నేతలకు ఏం చేయాలో తెలియని పరిస్థితి. దీని ప్రభావం ఖచ్చితంగా త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికలు, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ చవిచూస్తుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ కష్టకాలాన్ని ఒకవేళ కేజ్రీవాల్ సేన విజయవంతంగా ఎదురీదగలిగితే రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో ఆప్ వికాసానికి దారులు తెరుచుకుంటాయనడంలో సందేహం లేదు. మరోవైపు అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుపై విపక్షాల ఇండియా కూటమి నేతలు బీజేపీపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల ముంగిట ఎలక్షన్ కోడ్ అమలులో ఉండగా ప్రతిపక్ష నేతలను అరెస్ట్ చేయడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇక కేజ్రీవాల్ అరెస్టును వ్యతిరేకిస్తూ దేశంలోని పలు ప్రాంతాల్లో ఆందోళనలు జరిగాయి. ఆప్ శ్రేణులతో పాటు విపక్ష కూటమిలోని పార్టీలు నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. తమిళనాడులో డీఎంకే శ్రేణులు చెన్నై ఈడీ కార్యాలయం ముందు ఆందోళనకు దిగాయి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టును ఖండించిన డీఎంకే నేత దయానిధి మారన్ మోదీ సర్కార్ ఈడీ, సీబీఐ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తోందని ఆరోపించారు. కేరళలోనూ సీపీఎంతో పాటు కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేశాయి. ఎర్నాకుళంలో ఆప్ శ్రేణులు బీజేపీ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన చేపట్టాయి. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోననే విషయంపైనే ఇప్పుడు చర్చ జరుగుతోంది.
ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో ఒక్కసారిగా ఆప్ శ్రేణుల్లో కలవరం మొదలైంది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో పలు రాష్ట్రాల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తున్న ఆప్కు ఎన్నికల ముందు నుంచే పలు సవాళ్లు ఎదురవుతున్నాయి.